Friends, welcome to my channel. అందరికీ Happy republic day. Babli చెప్పు, అందరికీ Happy republic day.
కలండి కదా.
ఈరోజు మన గార్డెన్లో మన మొలకలు ఎంత పెరిగినాయో చూద్దాము.
మమ్మీ.
ఇంకా టమాటాలు అయితే మంచిగా పెద్ద మొలకలు అయితే ఇక్కడైతే నేను వెయ్యలేను కానీ వచ్చినాయి. కానీ అవి ఉంచాలా తీసేయాలా అర్థం కావట్లే. ఎందుకంటే మనం వెయ్యని విత్తనాలు కదా, అవి వస్తాయి రావు ఒక్కొక్కసారి.
Orange colour.
అవునా, జెండాకి మ్యాచ్ అయిందా? గ్రీన్ దేనికి మ్యాచ్ అయింది? ఓహో, very good, very good. Roses అయితే బాగా వచ్చాయి.
అమ్మ, ఎవరు నా మట్టి పాటలు.
ఏమైంది? పాలకూర ఎంత బాగా పెరిగింది చూడండి. ఇంకో 2 డేస్లో హార్వెస్ట్ చేస్తాను. మట్టి ఎట్లా పడ్డది కింద? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. కడిగినాం కదా. పిల్లి పడేసిందా? పిల్లి పిల్లి. శంఖం పూలు కూడా మంచిగా అయినాయి. ఇందులో చూడండి, ఇది బెండకాయతో పాటు పక్కకి మెంటెం కూర పెరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఇది శంఖం పూల, ఇది కూడా నేను అందులో విత్తనాలు వేసాను, వైట్ కలర్ అవి. అప్పుడే వేసాను ఆ రోజే. ఇందులో కూడా మెంటెం కూర. విత్తనాలు వేసినాయని వచ్చినాయి శంఖం పూలు అయితే.
మమ్మీ, ఇక్కడ.
గుచ్చుకుంటాయి ముళ్ళు, ఇటు సైడ్ రా, ముళ్ళు గుచ్చుకుంటాయి. రాడిష్ అనుకుంటాయి, రాడిష్.
మమ్మీ, మమ్మీ, బ్లూ.
బబ్లీ, ఇవి రెక్కలు ఇవే వచ్చినాయా? నువ్వు తెంపినావా బబ్లీ?
పిల్లి పాచేనేమో.
పిల్లి పిల్లి ఇవి తెంపదు బబ్లీ. ఇదే వచ్చి ఇవి ఎట్లా రావు, ఇవి ఎట్లా వస్తాయి? సరే సరే సరే, పక్క చెరు, పక్క చెరు. మంచిగా బంతి పూలు విచ్చుకోవడం స్టార్ట్ అయినాయి మంచిగా.
మమ్మీ, కదా.
దుబ్బలేకి ఇంకా చేతాలా?
ఏకా చూద్దాం.
ఏంటి పూది?
చామంతి.
చామంతి పువ్వా? ఎందుకు చామంతి పువ్వు?
నువ్వే తెంపుతున్నావేమో డౌట్ నాకు.
మమ్మీ, ఒకసారి ఇక్కడ మమ్మీ. ఇక్కడ.
ఇంతవరకు అయితే పెరిగాయి, చూపించినా కదా. ఇది అనమాట ఈరోజు నా గార్డెన్ విశేషాలు.
నా చెట్టు చూపించవా?
నీ చెట్టు ఇది చూపిస్తా. ఓకేనా? హ్యాపీనా?
ఏం చెట్టు?
Okay friends, bye.
నా.